హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు భరోసా రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం ముందుకొచ్చింది. ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు, ఏడు ఎకరాలు, ఎనిమిది, తొమ్మిది, పది, పదిహేను, ఇరవై ఎకరాలు ఉన్న రైతులందరికీ అయితే గుడ్ న్యూస్ చెప్పారండి సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. మీ యొక్క ఖాతాలో డబ్బులు అయితే పడతాయని ప్రభుత్వం స్పష్టం చేసింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఫ్యామిలీ డిజిటల్ కార్డుకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి అయితే కీలక ప్రకటన చేసి మూడు తారీఖు నుంచి ఏడు తారీఖు అంటే కంప్లీట్ అయితే చేయడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి సో ఇందులో ఏ డాటా అనేది తీసుకుంటున్నారు, ఏంటి దీనికి సంబంధించి అంటే ఈ పథకాలన్నింటినీ ఒకేసారి అయితే ప్రభుత్వం అయితే అందులో నిక్షిప్తం చేయబోతుంది. అయితే ఆల్రెడీ నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో కొన్ని ప్రాంతాలను అయితే సెలెక్ట్ అయితే చేయడం జరిగింది కదా. అయితే పర్టికులర్గా ఏమేమి అందులో అడుగుతున్నారు, ఏమేమి సర్టిఫికేట్లు అడుగుతున్నారు, ఏమేమి కాలమ్స్ అయితే అందులో రాస్తున్నారు అనేది మళ్ళీ అంటే ఈ సర్వే అయిపోయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముప్పై మూడు జిల్లాల్లో అయితే జరుగుతుంది కాబట్టి అప్పుడు మనం అయితే తెలుసుకోవచ్చు, సిద్ధంగా అయితే ఉండొచ్చు. సో దీనికి సంబంధించి ఒక మొత్తం తొమ్మిది కాలమ్స్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఒకటి ఫ్యామిలీకి సంబంధించినటువంటి హెడ్ ఎవరు, దాంతోపాటు వయసు, రిలేషన్, దాంతోపాటు ఫోన్ నెంబరు, దాంతోపాటు ఆధార్ కార్డు, ఇక దాంతోపాటు ఏమైనా రిమార్క్స్ ఉన్నాయా అని చెప్పేసి ప్రత్యేకంగా ఇందులో అయితే మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. పూర్తి స్థాయిలో కూడా అంటే ఫ్యామిలీకి సంబంధించిన హెడ్ ఎవరంటే మహిళ పేరు మీద, రిలేషన్ ఏమవుతుందంటే భార్య అని మెన్షన్ అయితే చేస్తున్నారనమాట. దాంతోపాటు మనకు ఏదైతే ఆ రేషన్ కార్డు సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా తీసుకుంటున్నారనమాట. మీరు ఎంత అంటే తర్వాత నెక్స్ట్ భర్త కాబట్టి ఆల్రెడీ భర్త ఎంత వయసు ఉంది, ఆ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ ఏమున్నాయి, అవన్నీ కూడా ఒక్కొక్కరి one by one step by step అయితే రాస్తున్నారు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి కుటుంబంలో ముగ్గురు కానీ నలుగురు పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్, ఆధార్ కార్డు ఇవన్నీ కూడా ఎంట్రీ అయితే చేస్తున్నారు. ప్రత్యేకంగా ఎటువంటి పూర్తి స్థాయిలో జిరాక్స్లు అయితే అడగడం అయితే లేదండి. దాంతోపాటు ఇంకొకటి మరొకటి ఎవరైనా కనుక ప్రత్యేకంగా ఎవరైనా పూర్తి స్థాయిలో రేషన్ కార్డులో కనుక ప్రత్యేకంగా ఎవరైనా చేర్చుకోవాలన్నా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారు కూడా ఆ నెక్స్ట్ పేజ్లో అంటే పేపర్ వెనక తిప్పినప్పుడు అందులో ప్రత్యేకంగా జెండర్ ఏ మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్, ఇవన్నీ ఫస్ట్ పేజ్. తర్వాత నెక్స్ట్ పేజ్లో కూడా ఇదే రకంగా అయితే ఉండి ఆ రేషన్ కార్డు కోసం ఆ కుటుంబం రేషన్ కార్డులో లేనిటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో పేర్లు అవి అయితే అందులో మెన్షన్ అయితే చేసి ఈ డీటెయిల్స్ మాత్రం అడుగుతున్నారు. ఫైనల్గా కుటుంబం యొక్క అనుమతితోనే ఇంటికి సంబంధించినటువంటి పూర్తి సంబంధించి అయితే డీటెయిల్స్ లాగా వారి యొక్క ఫ్యామిలీ ఫోటో అయితే తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఇవన్నీ కూడా పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే సర్వే అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ కావడం జరిగింది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పిఎం కిసాన్ సంబంధించి చాలా మంది మిత్రులని అడుగుతున్నారు. రైతు భరోసా రేపు ఏ జిల్లాలో డబ్బులు పడే అవకాశాలు అయితే ఉంది, ఎన్ని ఎకరాల వరకు పడుతుంది, పూర్తి స్థాయిలో ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు జమ అవుతుంది. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి, కూడా లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు మనకు రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేస్తుందండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో అయితే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో పది జిల్లాలను అయితే సెలెక్ట్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. అందులో ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఇలా ఇరవై ఎకరాలు ఉన్న రైతులందరికీ అయితే డబ్బులు అయితే పడుతున్నాయండి. మీ ఫోన్లకైతే మెసేజ్లు కూడా వస్తాయి. మెసేజ్లు అంటే ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఒకేసారి మనకు రెండు సీజన్లు కలిపి పదిహేను వేల రూపాయలు అయితే జమ చేస్తున్నారండి ఖాతాలో. ఇందుకు సంబంధించి ప్రభుత్వం అయితే పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయల ఆర్థిక శాఖ దగ్గర ఉంచింది. కూడా విడతల వారికి అయితే డబ్బులు అయితే పడుతున్నాయండి. కూడా కొంతమందికే పడుతున్నాయి, మిగతా వారికి దాదాపు అక్టోబర్ పన్నెండు తారీఖు వరకు ప్రభుత్వం అయితే డెడ్ లైన్ అయితే పెట్టుకుంది. సో అందరు కూడా ఆ లోపు, లేదంటే పూర్తి స్థాయిలో ఏమైనా టెక్నికల్ ఇష్యూ వచ్చినట్లయితే ఈ నెల పూర్తి వరకు అయితే పొడిగించి అందరి ఖాతాలో డబ్బులు అయితే విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఎవరు కూడా కంగారు పడొద్దని ఆ ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి అయితే భరోసా ఇచ్చారనమాట. తెలంగాణలో ఇప్పటికే రైతు రుణాలకు సంబంధించి అందరం కూడా వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే రెండు లక్షల వరకు రుణాలు తీసుకున్న వారందరికీ అయితే మాఫీ అయింది. కొంతమంది పెండింగ్ డబ్బులు పడకుండా కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల ఆధార్ కార్డు, ఐఎఫ్సి కోడ్, అదేవిధంగా బ్యాంక్ ఖాతాలు, రైతులకు సంబంధించి పట్టా పసుపు నెంబర్ ఇలాన్నీ కొన్ని మిస్ మ్యాచ్ కావడంతోనే ట్రెజరీ శాఖకు వెళ్ళిపోయాయి. అటువంటి వారు కూడా ఇప్పటికే సార్ట్అవుట్ చేసుకోవడంతో రైతు భరోసాలో వ్యవసాయ అధికారులు నిక్షిప్తం చేయడం జరిగింది. దాదాపు ఆరు లక్షల మంది అర్హత సాధించారు. రెండు లక్షల ఆ పైన ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో వారు వడ్డీకి సంబంధించినటువంటి డబ్బులు ప్రభుత్వం సంబంధించి మీకు డబ్బులు రావాలంటే కంపల్సరీ బ్యాంకు అధికారులకైతే బ్యాంకులో డిపాజిట్ అయితే చేయాలని ప్రభుత్వం నుంచి ఒక స్పష్టత అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. మరోటి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందనమాట. మేము దసరా తర్వాత ఈ రైతు రుణమాఫీ ఎవరికైతే కాలేదో వాళ్ళందరికీ కూడా ప్రొసీడింగ్లోకి వెళ్తుంది. ప్రత్యేకంగా తేదీ కూడా అనౌన్స్మెంట్ చేస్తాం. ఇక దసరా తర్వాత నుంచి నెలాఖరు వరకు అందరి డబ్బులు అయితే ఖాతాలో పడతాయని ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. దాదాపు ఇప్పటివరకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కూడా ఆ డబ్బులు అయితే రైతుల ఖాతాలో వేసిందని. ఇంకా మిగిలిపోయిన రైతులు ఎవరు కూడా కంగారు పడొద్దు. ఎందుకంటే మేము రైతు రుణమాఫీ చేయకపోయినా ఏదైనా ఇబ్బందులు ఉంటే మేము బయటికి పోయినప్పుడు పూర్తి స్థాయిలో కూడా మాకు నిరసన సెగ తగిలేది, కానీ రైతులైతే సంతోషంగా ఉన్నారని చెప్పేసి చెప్పే విధంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు భరోసా ఇచ్చారు. పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుందండి. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మొదటగా ఈ రైతు రుణమాఫీని కంప్లీట్ చేసిన తర్వాతనే పూర్తి స్థాయిలో మరోసారి రైతు భరోసా సంబంధించి డబ్బులు కూడా విడుదల చేస్తామనే విధంగా, దీన్ని బట్టి ప్రభుత్వం అనేది మరి ముందుగానే రైతు రుణమాఫీ చేస్తే తర్వాత నెక్స్ట్ మనకు రైతు భరోసా అంటే ఈ దసరా కానుక లేదంటే పెండింగ్ పడుతుందా, లేదంటే ఈ నెలాఖరు చివరి వరకు పడుతుందా అనేది ఒక స్పష్టత, క్లారిటీ లేకుండా క్వశ్చన్ మార్క్ అయితే రేస్ అవుతుంది అనమాట. ఇక్కడ మహిళలందరికీ గుడ్ న్యూస్ అండి. సీఎం రేవంత్ రెడ్డి ఎట్టకేలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట.
మనకు మహిళలకు సంబంధించి బతుకమ్మ కానుకగా గతంలో ఏదైతే చీరలు పంపిణీ చేశారో ఇప్పుడు ప్రస్తుతానికి కూడా చీరలు అయితే ఇస్తున్నారు. ఐదు వందల రూపాయలు మహిళలకైతే ఇస్తామనుకున్నాం, కానీ వాటి ప్లేస్లో చీరలు మాత్రమే పంపిణీ అయితే చేయడానికి సిద్ధమైంది. కొన్ని జిల్లాల్లో ఆల్రెడీ ఈ రోజు నుంచి అయితే పంపిణీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మంత్రి సీతక్క కీలక ప్రకటన చేశారు. భద్రాద్రి కొత్తగూడెం ఏదైతే గిరిజన ప్రాంతాలు జిల్లాలు ఉన్నాయో వాటిలో ముందుగానే ఇప్పటికే పొదుపు సంఘాలు అనగా మహిళా సంఘాలు అంటాం కదా, వారి ద్వారా ఈ చీరలు అయితే పంపిణీ చేస్తున్నారు. పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ కూడా రేషన్ షాపుల ద్వారా అయితే అందిస్తున్నారు అనమాట. మిగతా జిల్లాలకు ఈ అక్టోబర్ పన్నెండు తారీఖు లోపు అయితే మహిళలందరికీ కూడా చీరలు అయితే ఇవ్వనున్నారండి. ఎవరు కూడా కంగారు పడద్దు, అందరికి కూడా చీరలు అయితే తీసుకోవాలని చెప్పేసి ఈసారి క్వాలిటీ నాణ్యత చాలా బాగున్నాయని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన చాలా మందికి అయితే పడ్డాయి, కొంతమంది మాకు పడలేదని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతున్నారు. సో దీనికి సంబంధించి మీరు ఈ కేవైసీ తప్పనిసరిగా చేసుకుంటే కంపల్సరీ అయితే పడతాయి. అందులో కూడా ఆ పిఎం కిసాన్ డాట్ వెబ్సైట్లో అయితే వెళ్ళి అందులో బెనిఫిషియర్ ఐడిలో మీ ఊరు కావచ్చు, మీ పేరు, డిస్టిక్ ఇవన్నీ కూడా సెలెక్ట్ చేసిన తర్వాత అందులో ఆ విలేజ్ వారీగా లిస్ట్ అయితే వస్తుందండి. అందులో మీ పేరు ఉన్నట్లయితే తప్పనిసరిగా అయితే మీ అకౌంట్లో అయితే పడతాయండి. కొంతమందికి ఏమో పోస్ట్ ఆఫీస్లో పడుతున్నాయి, కొంతమందికి ఏమో బ్యాంక్ అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయి. సో ఎందుకంటే ప్రభుత్వం ఐదో తారీఖు నుంచి డబ్బులు విడుదల చేసినప్పటికీ కొంతమంది కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల వ్యవసాయ అధికారులు అయితే వాటిని మీకు విడుదల అయితే చేయాల్సి అయితే ఉంటుంది కాబట్టి సో దాదాపు ఈ వారం రోజుల వరకు అయితే అందరు కూడా డబ్బులు అయితే పడతాయని ప్రభుత్వం అయితే స్పష్టం చేసిందనమాట. ఈసారి పెద్ద ఎత్తున రైతు భరోసా సంబంధించి ఏదైతే ప్రభుత్వం అగ్రికల్చర్ భూములకు అంటే నాన్ అగ్రికల్చర్ ఎవరైతే వ్యవసాయం చేయకుండా ఉంటారో వారికి రాదని చెప్పేసి కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, అదేవిధంగా రియల్ ఎస్టేట్ వెంచర్లు, రోడ్లకు గతంలో అందరికీ అసలు వ్యవసాయానికి సంబంధం చేస్తున్నారు లేదా పట్టించుకోకుండా పూర్తిస్థాయిలో పట్టా భూమి ఉంటే అందరికీ వచ్చేది. ఇలా కాకుండా ఇప్పుడు ప్రస్తుతానికి మేము డిజిటల్ క్రాప్ సర్వే అయితే చేస్తున్నాం అని చెప్పేసి శాటిలైట్ ద్వారా అప్పుడు దానిలో గుర్తించినటువంటి సమాచారం ఆధారంగా ఇప్పటి వరకు దాదాపు కొన్ని జిల్లాల్లో అప్డేట్ అయితే కావడం జరిగింది. వారికి మాత్రమే డబ్బులు కూడా విడుదల చేస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఎందుకంటే ఒక్కసారి కనుక ప్రభుత్వం ఇప్పుడు రేషన్ కార్డు సంబంధించి పక్కన పెట్టేసింది, ఫ్యామిలీ డిజిటల్ కార్డులు అయితే ఇస్తున్నారు కాబట్టి పిఎం కిసాన్ అదేవిధంగా ఫ్యామిలీకి సంబంధించిన డిజిటల్ కార్డు ఈ రెండు కూడా ఆ రూల్స్ కొత్త కొత్త తీసుకురాబోతున్నారు. పది ఎకరాల వరకు లేదంటే దాదాపు ప్రభుత్వం ఏడున్నర ఎకరాల వరకు సీలింగ్ పెట్టాలని ప్రపోజల్లో ఉన్నట్లు మనకు ఒక అప్డేట్ తీసుకొచ్చారనమాట. ఈసారి తెలంగాణ రాష్ట్రంలో రెండు కార్తులకు కలిపి ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే మీ ఖాతాలో అయితే డబ్బులు అయితే పడతాయండి. పడ్డ వెంటనే అన్న మాకు ఇంత పడింది ఎకరానికి అని చెప్పేసి చెప్పే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే కింద కామెంట్ సెక్షన్లో చేసి అదేవిధంగా లైక్ చేయండి, రైతులకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది కాబట్టి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం మూడైతే చేంజ్ అవుతుంది. గతంలో అయితే దసరా లోపు అన్నారు, తర్వాత ప్రస్తుతానికి దసరాకి ఇస్తామన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి మరోసారి కూడా రైతు రుణమాఫీ చేసిన తర్వాతనే రైతు భరోసా డబ్బులు అయితే పడతాయని చెప్పేసి ఒక క్లారిటీ లేకుండా చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారండి. ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం ఆ డబ్బులు విడుదల చేసిన వెంటనే మీ అకౌంట్లకు అయితే డబ్బులు అయితే పడతాయని ప్రభుత్వం స్పష్టం చేసింది. దసరా కానుకగా రెండు పథకాలు అయితే లాంచ్ చేయబోతున్నారు. అదొకటి ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షల రూపాయలు, ఆరు లక్షల రూపాయలు ఈ పథకాన్ని ప్రారంభించబోతున్నారు. రైతు భరోసా సంబంధించి ఎవరికైతే ఇంకా పడలేదో ఆ లోపు, లేదంటే పూర్తి స్థాయిలో ఇప్పుడు పెండింగ్లో ఉన్నటువంటి రైతు రుణాలకు సంబంధించి డబ్బులు అయితే పడలేదో వారికి ఆ డబ్బులు కూడా విడుదల చేస్తాం నెలాఖరు వరకు అని ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా అమలు అవుతాయండి. మీకు కనుక రైతు భరోసా రావాలనుకుంటే ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు యాభై వేల కంటే, అదేవిధంగా ట్యాక్స్ కట్టేవారు కావచ్చు, ఇక వందల ఎకరాలు ఉన్న వారికి అయితే ఈసారి రాదని ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది అనమాట. మిగతా వారందరికీ అయితే డబ్బులు అయితే పడతాయండి. తుమ్మల నాగేశ్వరరావు స్పష్టమైతే చేయడం జరిగింది, అప్డేట్ అందించారు.